Welcome to fact check. నేను వైష్ణవి. ప్రపంచంలో క్రికెట్ ఆడే దేశాలు చాలా ఉన్నాయి. ఐసీసీ గుర్తింపు పొంది అంతర్జాతీయ మ్యాచ్లు ఆడే హోదా పొందిన దేశాలు తక్కువ. అందులో ఆసియా దేశాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని దేశాల మధ్య క్రికెట్ మ్యాచ్లు జరుగుతాయి. కానీ భారత్ పాక్ మధ్య క్రికెట్ గ్రౌండ్లో యుద్ధం జరుగుతుంది. దీనికి కారణం రెండు దేశాల మధ్య ఉన్న క్రికెటేతర వైరం కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. భారత్ పాకిస్తాన్ మధ్య వైరం వెనుక దేశ విభజన ఉంది. 1947లో దేశం విడిపోయాక రాజకీయంగా గొడవలు జరిగాయి. ప్రతి మ్యాచ్లో దేశభక్తి కనిపిస్తుంది. ఇది కేవలం మాట కాదు, రెండు దేశాల మధ్య సామాజిక రాజకీయ అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ క్రికెట్ ఆడుతున్నాయంటే మాటలు కాదు, గెలుపు దేశానికే గర్వకారణమవుతుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే వ్యూయర్షిప్ రికార్డులు బద్దలవ్వాల్సిందే. 2011 వరల్డ్ కప్ మ్యాచ్ను 495 మిలియన్ల మంది చూశారు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో కూడా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. స్టేడియంలో, డిజిటల్ వేదికల్లో ఎక్కడ చూసినా సందడే కనిపించింది. రెండు జట్ల మధ్య ఎన్నో మరుపురాని మ్యాచ్లు జరిగాయి. 1986లో జావేద్ మియాందాద్ లాస్ట్ బాల్ 6 కొట్టడం, 2003 వరల్డ్ కప్లో సచిన్ టెండూల్కర్ మెరుపులు మెరిపించడం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో పాకిస్తాన్ గెలవటం, వరల్డ్ కప్స్లో భారత ఆధిపత్యం చలాయించడం అభిమానులకి పండుగే. సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని లాంటి వాళ్ళు భారత్ తరపున, వసీం అక్రమ్, షోయబ్ అఖ్తర్, బాబర్ ఆజం పాకిస్తాన్ తరపున ఎన్నో రికార్డులు సృష్టించారు. భారత్లో క్రికెట్ ఓ మతం అని చెబుతారు. పైగా రెండు దేశాల మధ్య పరిస్థితి ఉప్పు నిప్పులా ఉంటే ఇంకెంత ఆసక్తి ఉంటుందో టెంపరేచర్ పెట్టి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు అదే కనిపించింది. ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తోంది. అయితే ఆ దేశానికి వెళ్లేందుకు భారత్ ఒప్పుకోకపోవడంతో మధ్య మార్గంగా dubai ఎంచుకున్నారు. అయితే క్రికెట్ని క్రికెట్గానే చూస్తే అదే రెండు దేశాల మధ్య శాంతికి పెద్ద దౌత్యం అవుతుంది. కానీ అలాంటి అవకాశాలను రెండు దేశాల్లో రాజకీయ వాతావరణం కల్పించకపోవడంతో గ్రౌండ్లో క్రికెట్ మ్యాచ్లో యుద్ధాలుగా మారుతున్నాయి. ఇలా ఎంతకాలం ఉంటుందో మరి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.